సరే, బాలసుబ్రహ్మణ్యం గారి గురించి తెలుసుకుంటున్నాము. అవార్డులు. బాలుగారు పాటల ప్రపంచంలో ఎవరూ పాడనన్ని పాటలు పాడి ఎన్నో అవార్డులను, సన్మానాలను, బిరుదులను సొంతం చేసుకున్నారు. ఉత్తమ గాయకుడిగా 6 సార్లు జాతీయ అవార్డును పొందారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా అందించేటువంటి నంది బహుమతులలో ఉత్తమ గాయకుడిగా 29 నంది అవార్డులను పొందారనమాట. చూడండి, ఆయన యొక్క ఎంత గొప్పవారో చూడండి. ప్రతి ఏటా భారత ప్రభుత్వము అందించేటువంటి ఉన్నత పురస్కారములైనటువంటి పద్మశ్రీ 2001లోను, తర్వాత 2011లో పద్మభూషణ్ పురస్కారం పొందారు. 1981లో కలైమామణి బిరుదును తమిళనాడు ప్రభుత్వము ప్రదానం చేసింది. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారు డాక్టరేటునిచ్చి సత్కరించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు వచ్చేసి 2009లో కళాప్రపూర్ణ బిరుదు అనేటువంటిది సన్మానించారు. తెలుగు, తమిళము, కన్నడము, మలయాళము, హిందీ ఇలా అనేక భాషల్లో లెక్కలేనన్ని పురస్కారాలు, బిరుదులను పొందారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం బాలుగారి యొక్క సహజ గుణము. తరతమ భేదము లేకుండా ప్రతి ఒక్కరిని గౌరవించేటువంటి బాలుగారు వినయ సంపన్నుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఒక సాధారణ సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి స్వయం కృషి, పట్టుదల, అంకిత భావంతో గాన ప్రపంచంలో ఉన్నత శిఖరాలను అవరోధించినటువంటి ఆయన అధిరోహించినటువంటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జీవితం వచ్చేసి మనందరికీ ఆదర్శం అనమాట. సో ఇటువంటి గొప్పవారి గురించి మనము తెలుసుకున్న దానికి మనము గవర్నమెంట్కి వచ్చేసి మనము ఎంతో కృతజ్ఞతతో కలిగి ఉండాలన్నమాట. ఇక్కడ క్రింది పదాలకు అర్థాలు తెలుసుకుందాము. మధుర స్వరము, తీయని స్వరము, ఆబాల గోపాలము, చిన్న పిల్లల యొక్క నుండి పెద్దల వరకు, పరిమళము సువాసన, గళము గొంతు, విలక్షణత ప్రత్యేకత, సాగరము సముద్రము, ప్రస్థానము ప్రయాణము, ఘనత గొప్పతనము. ఇక్కడ ప్రకృతి వికృతులను గురించి తెలుసుకుందాము. శ్రీ సిరి, విద్య విద్యే, భాష భాష, గౌరవం గారవం. ఇక్కడ వ్యతిరేక పదాలు వచ్చేసి అదృష్టం దురదృష్టం, గెలుపు ఓటమి, ప్రారంభం ముగింపు, ఉత్తమ అధమ అనేటువంటి మనము తెలుసుకున్నాము.